అయితే ఇప్పుడు మనము భువనేశ్వర్కి వచ్చినాము. ఇక్కడ హోటల్ డెల్మాల్ అని ఒక రూమ్ తీసుకున్నాము. అయితే ఇక్కడ ఎక్కువ ఏం కాస్ట్ ఏం లేదు, 1600 ఏసీ రూమ్ ఇచ్చిండు. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనాలకు మనం పెడుతున్నాము. భువనేశ్వర్ కవర్ చేసుకుని తర్వాత పూరి కవర్ చేసుకొని ఈ చుట్టుపక్కల ఎన్ని ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు మనం కవర్ చేసుకొని వద్దాము. జయబోలో గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే మనం భువనేశ్వర్కి వచ్చాము, చూపించాను కదా, హోటల్కి వచ్చి దిగినాము. ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్తున్నాము. ఫస్ట్ భువనేశ్వర్, తర్వాత పూరి. నడపండి, పెడదాం తొందరగా. మామూలు ఇప్పుడు మనం క్యాబ్ తీసుకున్నాము. క్యాబ్ తీసుకొని భువనేశ్వర్ స్టార్ట్ చేసినాం. భువనేశ్వర్లో టెంపుల్స్ స్టార్ట్ చేసినాము. అయితే ఈ భువనేశ్వర్ మనకు హైదరాబాద్ నుంచి 1048 కిలోమీటర్ ఉంటుంది. వైజాగ్ నుంచి 441 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎన్ని గుళ్ళు ఉంటాయి అన్ని చూద్దాం. ఆ తర్వాత ఇక్కడ నుంచి పూరి. చలో స్వాములు, ఇప్పుడు మనము శ్రీరామచంద్రుని వారి టెంపుల్కి వచ్చినాము. చాలా పురాతనమైన టెంపుల్ ఇది కూడా. చూడండి, చాలా బాగుంటుంది. ఇది సిటీ సెంటర్లో ఉన్నది రాముని మందిరము. చాలా బాగుంటుంది, చాలా పాత గుడి, చాలా పవర్ఫుల్ గుడి. నడవండి చూద్దాం. చూడండి, దర్శనం చేసుకోండి. పోతే बनाए सो कौन कौन बनाए?
वो था सब ओरिया, मारवाड़ी, पंजाबी सब सब मिल के बनाया।
सब मिला के बनाए सो है क्या? ओके, 50 साल पुराना है।
12 साल पुराना।
50 साल, ओके, ठीक है।
చూడండి, ఇక్కడ పంచముఖి హనుమాన్ వారి ఆలయం ఉంది. పంచముఖి హనుమాన్ చూడండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ రాధాకృష్ణులు కూడా ఎంత బాగున్నారో చూడండి. బ్రహ్మాండమైన దర్శనమైన స్వామి, చాలా మంచి అయింది. సీతారామ లక్ష్మణులు, ఒక దిక్కు పంచముఖి హనుమాన్, ఒక దిక్కు రాధాకృష్ణులు, చాలా అంటే చాలా మంచి దర్శనం అయింది. ఫస్ట్ దర్శనం బ్రహ్మాండంగా అయింది. నడవండి, ఇక్కడ నుంచి ఎక్కడ పోదామో స్వామి ఎక్కడ పిలుస్తే అక్కడ పోదాం. నడవండి, చలో. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే ఇప్పుడు మనం భువనేశ్వర్లోని అతిపెద్ద దేవాలయం, అంటే యాక్చువల్ భువనేశ్వర్ను టెంపుల్ సిటీ అంటారు. ఇక్కడ వందలాది టెంపుల్స్ ఉండే, కొన్ని ఉన్నాయి ఇప్పుడు బాగానే ఉన్నాయి. అందులో ఇంపార్టెంట్ టెంపుల్స్ మీకు చూపిస్తాను నేను. అయితే ఇది 180 అడుగులు ఎత్తుందన్నమాట ఇది. అయితే ఎటు 15 కిలోమీటర్ల నుంచి మీకు కనిపిస్తుంది ఈ టెంపుల్, స్వయంభు టెంపుల్ ఇది. నడవండి, ఇంకా చూపించుకుంటే అంతా చెప్తాను, నడవండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. చూడండి, ఇందులో 108 గుళ్ళు ఉన్నాయన్నమాట ఇందులో. అయితే స్వయంభూ, దీన్ని హరిహర క్షేత్రం కూడా అంటారు.
ఇది 1200 మంది 12 సంవత్సరాలు కృషి చేస్తే దాని ఫలితం అన్నమాట. ఇది చూడండి, ఇది 180 అడుగుల శిఖరం అండి. ఇది 15 కిలోమీటర్ ఎక్కడి నుంచి చూసినా 15 కిలోమీటర్ దూరం నుంచి కనిపిస్తుంది అన్నమాట. స్వామి, ఇది లింగరాజ స్వామి ఆలయం వారి పుష్కరిణి అన్నమాట. స్వామివారి పుష్కరిణి, దీన్ని బిందు సాగర్ అంటారు అన్నమాట. ఇక్కడ మనకు గంగాలో జరిగిన కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అయితే దీన్ని కూడా గంగాతో సమానం అంటారు. చూడండి ఎంత విశాలంగా ఎంత బాగుందో పుష్కరిణి. గణేష్ మహారాజ్ की జై. నమస్కారం. yatralonapatra అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే ఇప్పుడు మనం అనంత వాసుదేవ స్వామి మందిరానికి వచ్చాము. ఇది మనకు లింగరాజ స్వామి గుడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చుట్టూ అన్ని పాత పురాతనమైన టెంపుల్స్, చాలా బాగుంటుంది. నడవండి చూద్దాం. అనంత వసుదేవ్ మందిర్.
అనంత వసుదేవ మందిర్ దర్శనం చేసుకోండి. స్వామి లెఫ్ట్లో బలభద్రుడు, మధ్యలో సుభద్ర, రైట్లో శ్రీకృష్ణుడు. పూరి జగన్నాథ్ లెక్క అన్నమాట ఇది కూడా. చూడండి, దర్శనం చేసుకోండి. స్వాములు బ్రహ్మాండమైన దర్శనమైంది. బలభద్రుడు, సుభద్రాదేవి, వసుదేవుడు అంటే శ్రీకృష్ణుడు. ఆహా, ఎంత మంచి దర్శనమైంది, అంత మంచి దర్శనమైంది. నడవండి నడు, ఇప్పుడు ఎక్కడ పోతామో చూద్దాం భగవంతుడు.